Pulivendula కంచుకోట ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డ పులివెందుల గడ్డ, లేదనంటే పులివెందుల కంచుకోట, లేదనంటే కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారికి స్వస్థలం. తన కుటుంబ సభ్యులు రెగ్యులర్గా అంటే గతంలో ఎప్పటి నుంచో కూడా వాళ్ళకి ఆ జిల్లా ఆదరిస్తుంది, వాళ్ళనే వాళ్ళందరూ కూడా శాసిస్తున్నారని ఏవైతే కొన్ని మాటలు చెప్తూ ఉంటారు కదా, ఈరోజు ఆ మాటలన్నీ కూడా ఉత్తుత్తే, ఆ మాటలన్నీ కూడా ఉత్తుత్తే. నిజంగా చెప్పాలంటే నిన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల రిజల్ట్ ఏదైతే వచ్చిందో, ఈ ఎన్నికల రిజల్ట్ అనేది పులివెందుల కోట, కంచుకోట అని ఏదైతే చెప్తారో అది మొత్తం బద్దలు కొట్టిందని మనం అయితే చెప్పుకోవచ్చు. 30 ఏళ్ల నుంచి ఎలక్షన్లు జరగకపోయేటప్పటికి, లోకల్ బాడీ ఎలక్షన్లు జరగకపోయేటప్పటికి ఇక్కడ ఇటువంటి పరిస్థితులు తలెత్తాయి. ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారు, కనీసం వాళ్ళకి అభివృద్ధి లేదు, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించలేదు, ఏదైనా అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడాలు, నామినేషన్లు వేస్తే వాళ్ళని కొట్టి బెదిరించి భయపెట్టి వాళ్ళ చేత నామినేషన్లు విత్డ్రా చేయించుకునేవాళ్ళు. ఇది 30 ఏళ్ల నుంచి కూడా పులివెందుల కడప జిల్లాలోని రాజకీయం. వీళ్ళు కంచుకోట, లేదనంటే ఇది మా సొంత అడ్డ లేదా సొంత గడ్డ అని చెప్పి ఇటువంటి కొన్ని ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు కదా. నిన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ అనేది వన్ సైడ్గా తేల్చేసింది. ఇక్కడ మీరనేటట్టు ఒకవేళ దొంగ ఓట్లు, రిగ్గింగ్ జరిగింది అని అనుకోవచ్చు, కానీ ఒకవేళ అంత జరిగినా కానీ కనీసం 10,600 ఓట్లు ఉంటే అందులో పోలైనవి 8,000 ఓట్లకు చిల్లరగా పోలైనవి. కనీసం ఎంత తక్కువ లేదన్నా కానీ ఒకవేళ వాళ్ళు రిగ్గింగ్ చేసినా కానీ వైసీపీకి అక్కడ కంచుకోట, అక్కడ ప్రజలందరూ కూడా ఆరాధించే ఫలమైతే ఖచ్చితంగా 2,000 ఓట్లు, 3,000 ఓట్లు, 4,000 ఓట్ల వరకైనా రావాలి. కనీసం ఆ ఓట్లు కూడా రాలేదు. కేవలం 685, 83 ఓట్లు వచ్చినాయి అంటే ఎంత దారుణం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ రిగ్గింగ్ చేస్తే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి, అంటే వీళ్ళకి బలం ఉంది, వీళ్ళకి బలం ఉంది. కానీ రిగ్గింగ్ చేశారని అంటే టీడీపీ గెలిస్తే ఒక 1000-1500 ఓట్లలో గెలవాలి. కానీ ఏకంగా 6,735 ఓట్లతో వన్ సైడ్గా గెలిచిందని అంటే డమ్మీ నామినేషన్లకు ఒక 1,400 ఓట్లు పోయి వీళ్ళకి ఒక 600 ఓట్ల చిల్లర వచ్చి మిగిలిన 6,000 చిల్లర ఓట్లన్నీ కూడా టీడీపీ కైవసం చేసుకుందనంటే అక్కడ ప్రజలు టీడీపీని ఎంత ఆదరించడానికి ఎదురు చూస్తున్నారు, ఇంకోవైపు వైసీపీని దూరం పెట్టడానికి, కడప కంచుకోట బదలు కొట్టడానికి ప్రజలు ఎంత ముందుగా ఎదురు చూస్తున్నారు అనేది ఇది ఒకటే నిజం. ఒకవేళ దొంగ ఓట్లు, రిగ్గింగు, పోల్ మేనేజ్మెంటు, ఎన్నికల మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా మీరు అనుకోవచ్చు. ఒకవేళ అంత చేసినా కానీ కనీసం మినిమం ఓట్లు కూడా పడకపోవడం అనేది వైసీపీకి మినిమం ఓట్లు ఒక 2,000 ఓట్లు, 3,000 ఓట్లు కూడా పడకపోవడం అనేది చాలా దారుణం. కానీ ఇప్పటికీ కూడా నిజాన్ని యాక్సెప్ట్ చేయలేక దొంగ ఓట్లు వల్ల గెలిచారు, రిగ్గింగ్లు చేసి గెలిచారని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇదే పని మీరు కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు ఎలా గెలిచారు?
చంద్రబాబు నాయుడు గారు సొంత గడ్డ అని చెప్పి ఆయన చెప్పుకుంటారు కదా, మరి అటువంటి సొంత గడ్డలో మీరు ఎలా గెలిచారు? అప్పుడు మీరు పొరపాటు చేసి రిగ్గింగులు చేసి కుప్పం మున్సిపాలిటీ గెలిస్తే ఇప్పుడు వీళ్ళు అదే అనుకుందాం. మీరు అప్పుడు తప్పు చేయకుండా మేము నిజాయితీగా గెలిచాం, మేము ధర్మబద్ధంగా గెలిచాం, చట్టాన్ని అనుసరించాం అనుకుంటే ఇప్పుడు వీళ్ళు చట్టాన్ని అనుసరించి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా గెలిచారని అనుకోవాలి. ఏది ఏమైనా సరే 30 ఏళ్లగా ఎన్నికలు జరగలేదు కాబట్టి ప్రజలంతా విరక్తిగా ఉన్నారు కాబట్టి ప్రజలందరినీ కూడా గత 30 ఏళ్ల నుంచి కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని అణచివేశారు కాబట్టి ఈరోజు వాళ్ళకి స్వతంత్రం వచ్చే విధంగా వాళ్ళు ఈ ఎన్నికల్లో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వాళ్ళు చాలా గట్టి బుద్ధి చెప్పారు. ఇక్కడ పులివెందుల కోట అనేది ఖచ్చితంగా బద్దలైంది. రాబోయే గ్రామ స్థాయి ఎన్నికలంటే ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీపీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇంకా తీవ్రమైన వ్యతిరేకత కనబడుతుంది. ఖచ్చితంగా ఈ వ్యతిరేకత అనేది కనిపించిందంటే 2029లో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ కూడా చేయని అవసరం లేదు. పార్టీ శుభ్రంగా మూసేసి చాలా ప్రశాంతంగా తడిగొడ్డేసుకుని పడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్లో ఇంత దారుణమైన రిజల్ట్ రాగలిగింది, వచ్చింది అని అంటే మాత్రం అది ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో సూచిక అనేది చూపిస్తుంది. ఆల్రెడీ మనం గతంలో ఆల్రెడీ చూసాము, అనుభవించాము. ఇప్పుడు దానికి పర్యవసానాలు అనేవి మళ్ళీ తిరిగి మనకి గట్టి దెబ్బలు తగులుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్ళు అధికారంలో ఉంటే పంచాయతీ ఎన్నికలు అనేవి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో నిర్వహించడం మానేసి సంవత్సరం 6 నెలల వరకు కూడా వాటిని నెట్టుకుంటూ రావడం జరిగింది. ఆ ఎన్నికల్ని కొంత లేట్ చేయడం జరిగింది. కాకపోతే ఎన్నికల కమిషన్ కొంత సూచిక చేయడంతో అప్పుడు ఎన్నికలకు వస్తే చాలామంది నామినేషన్లు విత్డ్రా చేయించారు. ఎనానిమస్ క్యాండిడేట్లుగా వాళ్ళ పార్టీ నాయకుల్ని, వాళ్ళ పార్టీకి మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇగో నువ్వు ఈ సర్పంచ్ పదవి తీసుకో, ఇదిగో నువ్వు ఎంపీటీసీ తీసుకో, ఇదిగో నువ్వు జెడ్పీటీసీ తీసుకో అని చెప్పి ఎవరికి వాళ్ళు తోడు దొంగల్లాగా అందరూ కూడా పదవులు పంచుకున్నారు. అంటే నామినేషన్లు విత్డ్రా చేసుకోమని చెప్పి కొంతమందిని భయపెట్టారు, కొట్టారు, కొంతమందిని నాశనం చేశారు, కొంతమంది ఆర్థిక వనరులు చేశారు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే గతంలో జనసేన పార్టీ తరపు నుంచి ఒక మహిళ భీమవరం పరిసర ప్రాంతాల్లో ఒక మహిళ సర్పంచ్ గానో వార్డు మెంబర్ గానో నామినేషన్ ఎత్తే తన ఇల్లును తగలబెట్టేసి వైసీపీ కార్యకర్తలు. అప్పుడులో పెద్ద దుమారమే రేపింది అది. అంటే ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జరిగాయి. ఇక్కడ ఒక చట్టం న్యాయం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కొన్ని కొన్ని మంచి మంచి మాటలు మాట్లాడుతుంటారో అవి ఇతరులకు వర్తించాలి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఆచరించరనేది మనకు చాలా క్లియర్ కట్గా గత 5 ఏళ్ళు కూడా తెలిసింది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పతనం అనేది నిన్న పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పతనం మొదలయ్యింది. రాబోయే ఎన్నికల్లో అంటే local body ground level elections ఏవైతే ఉన్నాయో వీటిల్లో మాత్రం ఇదే వ్యతిరేకత కనిపించిందంటే 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎన్నికలకి, ఈ ఎలక్షన్స్కి, రాజకీయాలకి దూరంగా ఉంటే మంచిది. ఇంకా పూర్తిగా కూడా పార్టీకి స్వస్తి చెప్పి ఆయన తడిగుడ్డేసుకొని ప్రశాంతంగా పడుకుంటే మంచిది.